జీవము మనుషులకు వెలుగై ఉండెను.
చూడండి, ఆ వాక్యం ఏమై ఉందంటే జీవమై ఉన్నదంటండి. ఎప్పుడైతే మనం ఆ వాక్యాన్ని మనం కలిగి ఉంటామో మన తోటి వారిని ప్రేమిస్తామండి. ఎప్పుడైతే మనం ప్రేమిస్తామో చూడండి, ఖచ్చితంగా అండి, ఈ రోజు కాదు రేపైనా మనం నేనైనా చనిపోతానండి, నేనైనా చనిపోతాను. చనిపోయిన వ్యక్తిని నేను చనిపోతే ఒకవేళ నన్ను అక్కడ పెడితే అందరు ఏమంటారండి? నా శవాన్ని పట్టుకొని ఏమంటారు? చచ్చాడు అంటారా, చచ్చిపోయాడు అంటారా? చెప్పండి, మన భాష ఎలా?
కల్పించింది కూడా ప్రభు యొక్క ప్రేమ. ఆయన వాక్యం వలనే ఈ రీతిగా ఇటువంటి సందర్భం ఆ, జరగటానికి కారణమైంది. కేవలం దేవుని వాక్యం. మేము నమ్మిన యేసుక్రీస్తు వారి యొక్క గొప్పతనం ఏంటంటే ఆయన ప్రేమను మాకు పంచాడు. ఆ ప్రేమను మేము పంచాలని ఆయన మాకు నేర్పించాడు. ఇదే మేము నేర్చుకున్నది. కాబట్టి అందువలన మేము ఒకని బరువుని ఒకని భారమును భరించటానికి క్రీస్తు నుండి నేర్చుకున్న వారం. ఆయన మాకు నేర్పించాడు. లోకపాప భారమును ఆయన మోసాడు. కనీసం మన ఎదుటివారి కష్టంలో పాలిభాగస్తులు అవ్వాలని మనకి నేర్పించాడు ఆయన. ఇది ప్రభువులో ఉన్న గొప్పతనం. కాబట్టి ఈ లోకంలో మనము యాత్రికులము, పరదేశులము. జీవితాల్లో ఎన్నో అనుభవాలు మీరు చూశారు, ఎన్నో కష్ట నష్టాలు, ఒడిదుడుకులు చూశారు, ఎన్నో బాధలను, ఎన్నో విషయాల నుండి మీరు దాటుకొని బిడ్డలను పెంచి పెద్ద చేసి వారిని ఒక కుటుంబాలుగా సరిదిద్ది చక్కదిద్ది ఈ స్థితి దాకా మరి వారిని ఈరోజు ఒక మంచి స్థానంలో మీ బిడ్డలు ఉండి ఉంటారు. కాబట్టి ఇప్పుడు ఇక్కడ ఉన్న మీలో ఎవరు కూడా కృంగిపోవాల్సిన అవసరం లేదు, ఎవరు నలిగిపోవాల్సిన అవసరం లేదు. ప్రభు ఏమంటున్నాడంటే, ప్రయాసపడి భారం మోసుకొనుచున్న సమస్త జనులారా నా యొద్దకు రండి, నేను మీకు విశ్రాంతిని కలిగిస్తాను అని ప్రభు సెలవిస్తూ ఉన్నాడు.
భారం మోస్తున్న సమస్త జనులారా, నా యొద్దకు రండి, నేను మీకు విశ్రాంతి కలుగజేస్తాను.
ఆ విశ్రాంతి ఎక్కడ దొరుకుతుందంటే దేవుని వాక్యం యొద్ద మాత్రమే దొరుకుతుంది. దేవుని వాక్యం మనిషికి విశ్రాంతినిస్తుంది, ఆదరణ ఇస్తుంది. అనసూయమ్మ గారు మా దగ్గరికి వచ్చినప్పుడు ఆమెని పట్టుకొని తీసుకొని వచ్చారు. నడవలేని స్థితిలో మా దగ్గరికి వచ్చింది ప్రార్థనకి. ఆ తర్వాత రెండు సంవత్సరాలు ఆవిడే నడుచుకుంటూ ప్రార్థనకి రావటం జరిగింది. దేవుడు ఆవిడికి విశ్రాంతిని ఇచ్చాడు, దేవుడు ఆవిడికి నెమ్మదిని ఇచ్చాడు. తిరిగి తన యాత్రను ముగించి లోకాన్ని దాటి వెళ్ళిపోయింది. కాబట్టి ఇప్పుడు ఉన్న ప్రతి ఒక్కరు, వృద్ధాప్యంలో ఉన్న ప్రతి తల్లులకు తండ్రులకు నేను చెప్పే ఒక్క విషయం ఏంటంటే, మీ వయసు చాలా విలువైనది, మీ అనుభవం చాలా విలువైనది.
కాబట్టి మీ అనుభవాన్ని మీరు ఎదుటి వారికి పంచుకునేవారుగా ఉండాలి. నిరాశపడబాకండి. బలహీనతలు చూసి, అనారోగ్యాలను చూసి ఏమిటి మా జీవితం అని కృంగి పడిపోవద్దు. దేవుడు ఒక మాట అంటూ ఉన్నాడు, నేను నిన్ను విడువను, ఎడబాయను, నిబ్బరము కలిగి ధైర్యముగా ఉండుమని దేవుని వాక్యం తెలియజేస్తుంది.
ఎడబాయను. ధైర్యముగా.
ఆయన అంటూ ఉన్నాడు, నీ మార్గం అంతటిలో నేను నీకు తోడై ఉంటాను, నేను నిన్ను విడిచిపెట్టను అని దేవుడు సెలవిస్తూ ఉన్నాడు. కాబట్టి దేవుడు మీకు తోడుగా ఉంటాడు.